Hi guys, welcome back my channel. ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. నేను ముందుగానే ప్రాన్స్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వీట్ అయ్యాక ఆ ప్రాన్స్ మొత్తం వేసేస్తున్నాను చూడండి. వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే గరం మసాలా కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు గరం మసాలా వేసి బాగా కలుపుకుంటున్నాను చూడండి. ఇప్పుడు అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను చూడండి వీడియోలో. ఇప్పుడు చూసారా వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో ప్రాన్స్ నుంచి. ఇప్పుడు మూత పెట్టేసా, మూత తీసి చూపిస్తున్నాను చూడండి. వాటర్ కొంచెం తగ్గింది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మాడు పట్టేస్తుంది అడుగున. చూడండి ఇప్పుడు కారం వేసుకుంటున్నా. స్టార్టింగ్లోనే కారం వేస్తే కనుక మొత్తం మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకనే నేను కొంచెం కొంచెం వాటర్ ఉంటుండగా వేసుకుంటున్నాను కారం. పచ్చివాసన ఏం రాదు, అలా వేసుకొని ట్రై చేయండి. కారం వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో చూసారా. గ్రేవీతో ప్రాన్స్ ఫ్రై ఎలా రెడీ అవుతుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ప్రాన్స్ ఫ్రై గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమందికి ప్రాన్స్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ కనుక నచ్చితే like, share, subscribe please friends. మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.